ఇక వైసీపీ పెద్ద తోపు లీడర్ అయినటువంటి పేర్ని నానిగారి కొడుకు ఉన్నాడు కదా, అదే రప్ప రప్ప కిట్టు. ఆ పోలీసులు గట్టిగానే నమోదు చేసి, ఎందుకంటే అడ్డగాళ్ళను బుడ్డగాళ్ళను చేసుకొని అవాంఛనీయ సంఘటనలు గదేలు జవడాలు లొల్లులు పంచాయతీలను క్రియేట్ చేయనికే చూసిండట. మరి వార్త తెచ్చిన కదా, చూద్దాం పాండ్రి. ఇక ఏపీ రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నాయి అని చెప్పి మనం చాలా మాటల మన dhamaka దుమ్ము దులిపే వార్తలలో చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు కూడా ఇక అన్నిటికంటే సంచలనాలే నమోదవుతున్నాయి కేసుల ముచ్చట్లల్లా. గో మళ్ళా ఎవలయ్యా కేసు, ఏమా కథ పంచాయతీ అని అంటారా? ఇదంతా మచిలీపట్నానికి సంబంధిక చేసినటువంటి వార్త. అయితే ఈ కేసుల నిందితునిగా ఉన్నటువంటి మాజీ మంత్రి పేర్ని నాని కొడుకు ఉన్నాడు కదా రప్ప రప్ప కిట్టు గారు, ఆ కిట్టు గారి సంగతేనయ్యా. ఆయన్నే ఈ కేసుల కీ రోల్ ప్లే చేసిండట. ఇక ఇప్పటి వరకు ఏడుగురినైతే పోలీసు పెద్ద సార్లు అరెస్టు చేసిండ్రు. ఇక టీడీపీ లీడర్ పెద్ద సార్ ఉన్నాడు కదా బొడ్డు శ్రీనివాస్ సార్ ఇచ్చిన ఫిర్యాదుతోని పోలీసులు చర్యలు చేతబట్టిండ్రయ్యా. అయితే గురువారం మచిలీపట్నంలో హోంమంత్రి వంగలపూడి అనిత మేడం పర్యటన చేసింది. ఇక ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర ఇంటికి పోయేటందుకు ప్రయత్నం చేసిండ్రు. అయితే హోంమంత్రి పోకముందే ఆ రూట్లనే కొంతమంది వైసీపీ లీడర్లు ఆందోళనను చేతబట్టిండ్రు. అయితే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసే ప్రయత్నాలు గట్టిగానే చేసిళ్ళు. ఇక దీంతోని పెద్ద ఎత్తునే రసాభాస అయ్యే అవకాశం కనబడుతోని హోంమంత్రి పర్యటన రద్దు చేసుకున్నదయ్యా అప్పటికప్పుడే. అయితే వైసీపీ లీడర్లు ఏదన్నా గొల్లెన్ సప్పుళ్లను క్రియేట్ చేసి లేని పంచాయతీలను లేవనెత్తి టీడీపీని ఇరకాటంలో పెట్టుడే కాదు, శాంతి భద్రతలకు ఇగాతం కల్పించేటట్టుగా పేర్ని నాని కొడుకున్నాడు కదా కిట్టు రప్ప రప్ప, ఆయన కొంతమంది అడ్డబుడ్డగాళ్ళను మోపు చేసుకుని గొల్లెన్ సప్పుడుకు తెరలేపిండన్న వార్త సోషల్ మీడియాలో గట్టిగానే షేక్ అవుతున్నది. ప్రస్తుతానికైతే ఈ పంచాయతీలో దగ్గర దగ్గర పంతొమ్మిది మంది వైసీపీ లీడర్ల మీద కేసులను నమోదు చేసిండ్రయ్యా. అయినా ఏందో ఏమో ఈ వైసీపీ పార్టీ అంటేనే ఒక అలాగుంటది. రౌడీ మూకల బ్యాచ్ అని, గంజాయి బ్యాచ్ అని, చిల్లర బ్యాచ్ అని, బూతుల బ్యాచ్ అని అయ్యలే అట్లున్నారా నాయన అంటే కొడుకులు ఇంకా అధ్వానంగా ఉన్నారన్న కామెంట్లు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయ్యా. అయ్యా జగనన్న, ఇంతమంది పనికిమాలిన లీడర్లను మోపు చేసుకొని ఎట్లా ఏగినవన్నా నువ్వు? ఈ వైసీపీ పార్టీలో అయ్యలు ఎట్లున్నారో కొడుకులు అంతకు డబలింతలున్నారయ్యా. ఈ వైసీపీ పార్టీలో మొత్తం రప్ప రప్ప బ్యాచే ఉన్నది మందంతా అని ఈ తీరుగా ఎవరికి దోచినట్టు కారెడ్డాలు ఆడుకుంటా దిమ్మ తిరిగి బొమ్మ కనిపెట్టేటట్టు కామెంట్లు పెడుతున్నారయ్యా. ఇప్పుడు మచిలీపట్నంలో అయినటువంటి లొల్లుల పంచాయతీల ముచ్చట్లల్లా.